హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అలాగే మీరందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు అయితే వీడియోలో మేము కోడిగుడ్డు బంగాళాదుంప పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేర్చేసుకుందాము. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఈ రెసిపీ మీరు ఎప్పుడైనా ట్రై చేసి చూసారా? ట్రై చేయకపోతే వెంటనే ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే కొంచెం డిఫరెంట్గా అయితే ప్రిపేర్ చేసుకోండి. దానికి కావాల్సింది ముందుగా స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకుని ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ అంతా కూడా బాగా హీట్ అయిపోయాక ఇక్కడ నేనైతే ఒక ఆరు మీడియం సైజు ఆనియన్స్ తీసుకొని ఇలా సన్నగా అయితే కట్ చేసేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్నాక ఆయిల్లో యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. అలాగే ఒక రెండు బంగాళాదుంప ముక్కలు అయితే ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. మరీ పెద్దగా కాకుండా అలానే చిన్నగా కాకుండా ఇలా మీడియం సైజ్గా అయితే కట్ చేసుకోండి. అలాగే ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. రుచికి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకున్నాక మంచిగా ఆయిల్లో ఫ్రై చేసేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోండి. అప్పుడే చాలా రుచిగా ఉంటుంది. ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టేసుకోండి, బాగా మగ్గిపోతుంది కదా. ఇప్పుడు ఇక్కడైతే నేనైతే ఒక చిన్నవి రెండు మూడు టమాటాలు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే ఇక్కడ కొద్దిగా కొత్తిమీర, ముందుగానే ఎగ్స్ బాయిల్ చేసేసుకోండి. అలాగే చింతపండు పులుసు కూడా రెడీ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ముందుగానే చింతపండు నానబెడితే చాలా బాగుంటుందన్నమాట, అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేదానికన్నా. ఇప్పుడు టూ మినిట్స్ ఆగాక మూత తీసి ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. చూసారు కదా, ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేస్తుంది కదా. ఈ విధంగా అయితే బాగా ఫ్రై చేసేసుకోండి. అప్పుడే మనకు బంగాళాదుంప ముక్కలు అలాగే ఆనియన్స్ ఇవన్నీ కూడా కచ్చాపచ్చాగా లేకుండా లైక్ మంచిగా ఫ్రై అయిపోతాయి అన్నమాట ఆయిల్లో. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూను అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఈ పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్నాక మనం కట్ చేసి పెట్టేసుకున్న టమాటా ముక్కలన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకున్నాక ఇవన్నీ కూడా ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని లైక్ మంచిగా ఫ్రై చేసేసుకోండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట చేస్తున్నాను. ఫస్ట్ టైం చేసినట్లయినా సరే చాలా టేస్టీగా వచ్చిందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి. రైస్లోకి, రోటీలోకి, అలాగే చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది పులుసు అనేది. ఇప్పుడు ఇక్కడ ఒక టూ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర ధనియా పౌడర్ లేకపోయినట్లయితే ఈ ప్లేస్లో గరం మసాలా పౌడర్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు అన్నమాట.
చూసారు కదా, మంచిగా అయితే ఇవన్నీ కూడా మగ్గిపోయాయి అన్నమాట. ఆలు కూడా చాలా బాగా మగ్గిపోయిందండి, పచ్చిగా అనేది లేదండి, బాగా మెత్తగా అయితే అయిపోయాయి. చాలామంది బాయిల్ చేస్తారు, బాయిల్ చేసుకోకుండా ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనం ఇందాకలా చింతపండు పులుసు ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ చింతపండు తొక్కు తీసేసి పులుసు అంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. చింతపండు పులుసులోనే నేను కొంచెం వాటర్ అనేది ఎక్కువగానే యాడ్ చేశాను కాబట్టి సో వాటర్ అయితే సపరేట్గా అయితే నేను వేయలేదండి. వేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు మీ స్పైసీస్కి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే కారం అయితే కొద్దిగా ఎక్కువగానే యాడ్ చేశాను, ఎందుకంటే ఆల్రెడీ చింతపండు పులుసు అలాగే టమాటాలు వేసాం కాబట్టి ఆలు కొంచెం స్వీట్నెస్ వస్తుంది కాబట్టి ఇక్కడ నేను బాగా స్పైసీగానే ప్రిపేర్ చేస్తున్నాను. వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇక్కడ ఎగ్స్ చూసారు కదా, ఈ విధంగా అయితే బాయిల్ చేసుకొని కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్నట్లయితే ఆ పులుసు అంతా కూడా ఎగ్లో వెళ్ళి చాలా రుచిగా ఉంటుంది. ఎగ్స్ అయితే పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఎగ్స్ అన్నీ కూడా బాయిల్ చేసుకొని ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నాక ప్రిపేర్ చేసుకోండి. ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు టేస్ట్ ఒకవేళ టేస్ట్ చూసుకొని సాల్ట్ తగ్గినట్లయితే సాల్ట్ యాడ్ చేసేసుకోండి. ఇక్కడ నేనైతే సాల్ట్ అయితే నాకు తగ్గలేదు, పర్ఫెక్ట్గానే సాల్ట్ అయితే యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసుకున్నాక ఇప్పుడు త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు బాగా కుక్ చేసేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ అనేది కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ప్రిపేర్ చేసుకోండి. అప్పుడే మనకు పులుసు అనేది చక్కగా ప్రిపేర్ అయిపోతుంది, చాలా థిక్గా వస్తుందన్నమాట, చాలా బాగుంటుంది. ఇలా కొత్తగా ట్రై చేసినట్లయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ పులుసులో ఇలా ఆయిల్ అంతా కూడా పైకి తేలుతూ ఉంటుంది కదా, ఇలా వచ్చేంత వరకు కూడా మనం బాగా కుక్ చేసేసుకోవాలన్నమాట. ఇలా మధ్య మధ్యలో మూత తీసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకుంటూ ఉండండి. మనకు కర్రీస్ పాయింట్లో కర్రీ ఎలా ఉంటుందో యాజ్ it ఈస్గా అలాగే వస్తుందండి. ఇలా కర్రీ ప్రిపేర్ చేసినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దన్నమాట. అలాగే లాస్ట్లో అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి బంగాళదుంప కోడిగుడ్డు పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.